మీ పేరండి?
నా పేరు గుబ్బల మహారాజు, మాది నరసాపురం మండలం బొమ్మిడి నాయకర్ గారి నియోజకవర్గం.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్? ఏంటి సార్ మరి జనసేన పార్టీ పెట్టి సుమారుగా ఒక పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఈరోజు మీటింగ్ కూడా పెట్టారు. మరి ఏంటంటారు ఈ పన్నెండు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు అనుకున్న రీతిలో ఆయన రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తున్నారంటారా?
అవును, నన్ను చెప్పాలి. ముఖ్యంగా అణగారిన కులాలకి అట్టడుగు వర్గాలకి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, రైతులకు అండదండగా నిలబడ్డ ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. రైతుల యొక్క ఆర్థిక స్థితిగతులపై అధ్యయనం చేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలను ఆదుకున్న ఏకైక దేవుడు పవన్ కళ్యాణ్ గారు. ఈవేళ గత ప్రభుత్వం పక్షుల్లో రాలిపోయినటువంటి రైతుల కుటుంబాలు ఏనాడు ఆదుకున్న ఏంటంటే అర్ధ సత్యాలు అబద్ధాలు చెప్పిందే తప్ప ఏనాడు కూడా చేసుకున్న దాఖలా లేకుండా ఉన్నటువంటి కుటుంబాలు తీర్చిదిద్దడానికి ఆయన రమారమిగా ఒక యాభై కోట్ల రూపాయలు ప్రతి రైతు కుటుంబానికి కూడా లక్ష రూపాయలు చొప్పున ఇచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. అంటే ఆయన సామాజిక వర్గాల సమీకరణ కాదు ఆయన కావాల్సింది, అన్ని వర్గాల ప్రజలకు అండదండగా నిలిచిన ఏకైక నాయకుడు మన డిప్యూటీ సీఎం పవన్ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆయనకి కులాలు లేవు, మతాలు లేవు, అన్ని వర్గాలకి అధికారం కావాలనే తపన పడ్డ ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఓకే, అంటే ఆయన పనితీరు మనం ఇప్పుడు అంతా చూస్తూనే వచ్చాం సార్. మరి ఇప్పుడు జనసేన పార్టీ ముఖ్య మీకు తెలిసినంత వరకు కూడా వీళ్ళు అధికారం ఏ విధమైన పరిపాలన తీరుని ప్రజలు అందిస్తున్నారంటారు?
ఏమైనా సంక్షేమ పథకాలు సక్రమైన రీతిలో అందించడానికి దగ్గరలో ఉన్నాయి. ఈ రాష్ట్రం అప్పులు ఊబిలో కూలిపోయిన సందర్భంలో మరి అప్పుల నుంచి బయటపడాలంటే కొంచెం టైం పట్టవచ్చు. అక్కడికి కొన్ని
వైసీపీ నేతల మాటల్లో మనం వింటున్నాం కదా, పర్సెంట్ ఓట్ షేర్ ఉంది, ప్రజలకి కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పోయింది, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామని జగన్ చెప్తున్నారు.
ఆడలేక ఓడాడని మీరు చెప్పే మాటలకని చేసే పనులకి ఏమీ పొంతన లేదు. ఎందుకంటే మీకు పనులు, మీకు అధికారం ఇచ్చారు ప్రజలు, ఏమైనా చెప్పినటువంటి వాగ్దానాలు నిలబెట్టిన సందర్భాలు ఉన్నాయా? రైతుల ఆస్తులన్నీ కూడా ఆయన పేరునేసుకుని పై పట్టాదారు పాస్ పుస్తకాల పేర్లు ఎంచుకుని ఈ విధంగా చేస్తే రైతులు ఎన్ని రకాలుగా గొగ్గలు పడ్డారు. రైతు
అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేసి కూడా మాట్లాడుతున్నారు జగన్ గారు.
ఏమండి ఏమండి తగ్గే కొలిది ఎవరో ఆ తనకు తాను తగ్గించుకున్నవాడే పదుగురులోనే హెచ్చింపబడతాడని ఈ భారతదేశంలో హెచ్చింపబడిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఓకే, మరి ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడుతున్నారు కదా, నెలకి ఆయన యాభై కోట్లు అయితే ప్యాకేజ్ తీసుకుంటున్నాడు చంద్రబాబు దగ్గర, అందుకని ఇలా మాట్లాడుతున్నారు అంటున్నారు దువ్వాడ శ్రీనివాసరావు.
ప్యాకేజీ అనే మాట ఇప్పటి నుంచి కాదు, ఆ ప్యాకేజీ వల్లే ఆ పార్టీ అధ్వానంగా ఓడిపోయింది.
ఓకే, పదం.
ఆ పార్టీ ఆ ప్యాకేజీ అనే పదాన్ని ఆనమని చెప్పండి.